నమస్కారం, వైఎన్సీ న్యూస్ కు స్వాగతం. తాళ్లరేవు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజును చుట్టుముట్టిన చిన్నవలసల మహిళలు. తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ చిన్నవలసల గ్రామంలో రామాలయం నుండి మార్కెట్ వీధి వరకు తీవ్రమైన మంచినీటి సమస్యలు నెలకొని ఉందని, ఈ పంచాయతీలో పెత్తందారులు అక్రమ మోటార్లు, అక్రమ కుళాయిలు వేసుకోవడం వల్ల మిగతా వారికి పైపుల్లోనికి మంచినీరు రావడం లేదని గ్రామ మహిళలు వాపోయారు. పంచాయతీ అధికారులు పెత్తందారుల యొక్క అక్రమ మోటార్లు తొలగిస్తే గాని తమకు మంచినీరు సమస్య తీరదని ఎమ్మెల్యేకి మొరపెట్టారు. ఈ కార్యక్రమంలో చిన్నవలసల మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీరు ఏదోలా పుణ్యం కట్టుకుంటే నేను కాళ్ళు లేకుండా మోసుకుంటున్నారు ఏడుపు వస్తుంది. ఆ ఏడుపు కష్టం చూసి ఒక్కొక్కరు సాయం చేస్తుంటే వాళ్ళతో చేయించుకోవాలని నాకు ఆనందం, బాధ, దుఃఖమో తెలియదు. అంత కష్టపడుతున్నామంటే ఆ ఏరియా మొత్తం అంతా. కానీ మీరు ఏం చేసినా మీ పుణ్యం కట్టుకుని మమ్మల్ని మేలు చేశారంటే.
నమస్కారం అండి. మాది నా పేరు ధనకుమారి అండి, ధనకుమారి. మా చిన్న వలసలో నీరు ప్రాబ్లం వల్ల మేము వచ్చామండి ఇక్కడికి. మాకు వాటర్ రావట్లేదండి. నా దగ్గర దగ్గర రెండు సంవత్సరాల మట్టి పడుతున్నాం. బాధ సమస్య, నీళ్ళ సమస్య. ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారికి చెప్పినా పట్టించుకుంటలేదండి, ప్రెసిడెంట్ గారికి చెప్పినా పట్టించుకుంటలేదండి. అందుకే ఇక్కడ దాకా ఎమ్మెల్యే గారు ఇక్కడికి వస్తున్నారండి. ఇక్కడికి ఎమ్మెల్యే గారి దగ్గరికి అనేసి ఇప్పుడు సమస్య మా సమస్య చెప్పుకోవడానికి వచ్చామండి. ఏమన్నారు, మోటార్లు తీసేస్తే మీకు వాటర్ వస్తుందని చెప్తున్నారండి. మోటార్లు తీసేస్తే వాటర్ వస్తుందని కాదండి, మాకు పైప్ లైన్ మార్చాలని మెయిన్. మాకు పైప్ లైన్ మారిస్తేనే మాకు వాటర్ వస్తది. కరెంట్ తీసేసినా సరే మాకు వాటర్ రావట్లేదు. ఇంటింటికి ఉన్నాయి కుళాయి, కానీ ఎందుకు మోటార్లు ఉన్నాయి కానీ రావట్లేదండి. మెయిన్ ప్రాబ్లం మార్కెట్ సెంటర్, రామాలయం వీధి మెయిన్ ప్రాబ్లం. ఆ రెండు వీధులు బాగా దారుణంగా వస్తున్నాయండి కుళాలు. అసలు చుక్కన రావట్లేదు. వేరే ఇంటికి మోసుకుంటున్నాం అనుకోవాలి, ఒక రోజు ఇస్తున్నారు, రెండో రోజు ఇవ్వనంటున్నారు. అలా రోజు ఇసుక్కుంటున్నారండి. మేము పట్టించుకుంటున్నా కానీ అలాగే తిట్టుకుంటే తిట్టుకుంటున్నారు అనేసి ఏదో ఒక రోజు కదా అనేసి ఎలా వెళ్తున్నాం, రోజు వెళ్తున్నాము. కానీ ఎందుకండి ఇన్ని సార్లు ఎంతమంది కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోకపోతే ఇంకెందుకండి? అయితే ఇక్కడ దాకా ఎందుకు వస్తాము?
వినపోతులు ఒకరస్తున్నారు. మాకు ఏవి కాదండి, మాకు పైప్ లైనింగ్ చుట్టూ తిరగడం వల్ల, చుట్టూ రావడం వల్ల ఇబ్బంది అయిపోయి ఆ నీరు వచ్చి వాటర్ కూడా ఎదురున్న వాళ్ళు లాక్కుంటున్నారండి. ఎదురున్న వాళ్ళు లాక్కోవడం వల్ల మాకు ఇబ్బంది అయిపోతుందండి. మాకు ఏంటంటే అండి, నాకు అందరూ చేస్తేనే సాయం చేసినట్టు, లేకపోతే నేను ఏడ్చినట్టు ఆ బిందె తెచ్చుకుని ఇంట్లో పడుకోనట్టు, నా పిల్లలు చేసినట్టు అలా చేస్తున్నానండి. మాకు మాత్రం పైప్ లైనింగ్ ఇచ్చేలా ఉంటే చెయ్యండి, లేకపోతే వద్దని చెప్పేసామండి. ఇప్పుడు ఎమ్మెల్యే తోటి కూడా అదే చెప్పాను నేను.
ఎమ్మెల్యే గారు సర్పంచ్ గారు
సర్పంచ్ గారు ఏమన్నారంటే మాకు కరెంట్ తీసి మోటార్లు తీసి చేస్తానంటున్నారు. మోటార్లు తీసినా రాదండి మా పక్క, మా ఏరియా రాదు, మా ఏరియా రాదండి నీరు. రామాలయం గుడి ఏరియా మొత్తం నీరు రావట్లేదండి.
పేరు పెసింగి ఈరవర్మ, మా ఊరు చిన్నవలస గ్రామం అండి. అయితే గతంలో ప్రతి ఏ, గతంలో రెండు మూడు సంవత్సరాల నుంచి వాటర్ ప్రాబ్లం అయితే ఉందండి. మేము ఎమ్మెల్యే దృష్టికి ఎమ్మెల్యే గారి దృష్టికి మాది గాడిమ పంచాయతీ చిన్న ఇక్కడ ఏ, తాళలో కులా కులా చెరువు ఉందండి. ఆ చెరువుని శుభ్రం చేసి మా అన్ని గ్రామాలకి వాటర్ ఇప్పించారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.